అభ్యాసము కూసు విద్య అని వింటూ ఉంటాం. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటారు. ఎంత నైపుణ్యమున్నా సాధన ఉండాలి. సాధన సక్రమంగా సాగితే మనలో ఉండేటటువంటి నైపుణ్యం బాగా ప్రకాశిస్తుంది. అలాగే శ్రీరంగనాయకిగా ఇక్కడ శ్రీరంగధామంలో మన కోసం వేంచేసి ఉండేటటువంటి అమ్మవారు సీతావతారాలు మొదలైనవి ధరించి బాగా అభ్యాసం చేసిందిట. అందుకే ఆ అభ్యాసం ఇక్కడ కార్యకరమైంది అంటారు. అత్ర శ్రీరంగధామ్ని అంటారు. అమ్మా, శ్రీరంగనాయకిగానే నీలో ఔదార్యాది గుణాలన్నీ చక్కగా ప్రకాశవంతంగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి. మరి ఇంతకుముందు సీతా అవతారము మొదలైన వాటిలో బాగా గుణప్రకాశం ఉంది అని అని అంటారే, ఎందుకంటారో తెలుసా? ఇలా ఉండడానికి అవి నీకు అభ్యాసములు అయినాయి. అక్కడ సాధన చేసావు, ఇక్కడ పరిపూర్తి కనిపిస్తోంది అంటారు భట్టర్ వారు చమత్కారంగా.